వైసీపీలో ఏం జరుగుతుందో ఆ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలకు పూర్తిగా క్లారిటీ వస్తుంది. 10 ఏళ్ల నుంచి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడానికి సమయం కేటాయిస్తున్న వారికి ఇప్పుడు ఆదరణ కూడా ఉండడం లేదు. కొత్త కొత్త వారు వచ్చి పాత వారికి సుద్దులు చెప్తున్నారు, పెత్తనం కూడా చేస్తున్నారు. దీంతో పాత ఖాతాలన్నీ స్లో అయిపోతున్నాయి. ఇదంతా ఎందుకు జరుగుతుందో చాలా కొద్ది మందికే తెలుస్తుంది. జగన్ గారి కోసం కొంతమంది ఫ్యాన్స్ ట్విట్టర్ సైనికులుగా మారారు. వీరిలో చాలామందికి ఉద్యోగాలు ఉండవు. ఉన్నవారిలో సగం మంది సోషల్ మీడియా కేసుల కారణంగా ఉద్యోగాలు కోల్పోతున్నారు. వీరంతా జగన్ గారి ఫ్యాన్సే. పార్టీకి వీరు గొప్పగా సాయం చేస్తున్నారు. ఏ పోస్టులు పెట్టమంటే ఆ పోస్టులు కూడా పెడుతున్నారు. ఎక్కువగా కేసులు ఫాలో అయ్యేది కూడా వీళ్ళే. కానీ ఇప్పుడు ఇలాంటి వాళ్ళ పరిస్థితి అత్యంత దారుణంగా మారింది. పట్టించుకునే వారు లేకుండా పోయారు. కొత్త కొత్తగా ఎవరో వచ్చి వీళ్లకు నీతులు చెబుతున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్ని విభాగాలను క్యాప్చర్ చేస్తున్నట్లే సోషల్ మీడియాను కూడా క్యాప్చర్ చేశారు. అసలు సోషల్ మీడియా టీంను బలోపేతం చేసింది విజయసాయిరెడ్డి గారు. ఆయన ఫ్యాన్స్ అందులో ఎక్కువగానే ఉంటారు. గుర్రంపాటి దేవేందర్ రెడ్డి అనే వ్యక్తిని విజయసాయిరెడ్డి మొదటి ఇన్ఛార్జిగా నియమించారు. ఆ తర్వాత సజ్జల ఆయనను బయటకు పంపించి తన కుమారునికి ఛాన్స్ ఇప్పించారు. కేసుల భయంతో కుమారుని తప్పించి అంజిరెడ్డి అనే ఎకరాను ఆ ప్లేస్లో పెట్టారు. అప్పటి నుంచి జగన్ అభిమానులు ఎరవేయడం ప్రారంభించారు. వారంతట వారు విరక్తి పుట్టిపోయేలా చేస్తున్నారు. లేకపోతే కేసులు పాలయ్యేలా చేసి పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. ఓవైపు తన నేతృత్వంలో సొంత టీం, మరోవైపు పాత జగన్ ఫ్యాన్స్ను ఎలిమినేట్ చేయడం వంటివి సజ్జల ఏకకాలంలో చేస్తున్నారు. వైసీపీలో ఇప్పుడు సజ్జల మాత్రమే కనిపిస్తున్నారు. సోషల్ మీడియాలోనూ ఆయనే కనిపిస్తున్నారు. చివరికి పోస్టర్లు వేసేటప్పుడు కూడా సజ్జలను మాత్రమే హైలైట్ చేస్తున్నారు. జగన్ గారు, వైఎస్ఆర్ ఫోటోలు ఉండడం లేదు. దీనిపై నిరాదరణకు గురవుతున్న సోషల్ మీడియా కార్యకర్తలు గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. అసలు పార్టీ ఎవరిదని వారిని బహిరంగంగానే ప్రశ్నించారు. ఇంత జరుగుతున్నా అసలు విషయం జగన్ రెడ్డికి తెలియడం లేదనే కానీ జగన్ రెడ్డి సైతం అంతా ఎలిమినేట్ అవుతుంది. సజ్జల సైన్యం అంతా వైసీపీని ఆక్రమిస్తుంది. అసలు మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.